మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాటలో మన అంశం అర్జున విషాద యోగం, భగవద్గీత. అందరం కలిసి విందాం. ముందుగా నా మనవి, మీకు ఈ కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు కొండంత బలం. సంజయుని చూసిన ధృతరాష్ట్రుడు ఈ విధంగా ప్రశ్నించాడనమాట. సంజయ, పుణ్యభూమి అని పేరుగాంచిన పవిత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయటానికి తయారుగా ఉన్న నా బిడ్డలు పాండురాజు కుమారులు చేరుకున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేశారో చెప్పు అని చెప్పి అడిగాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్పాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుడైన దుర్యోధనుడు ఒక్కసారి పాండవ సేనను చూసి గురువుగారైన ద్రోణాచార్యుల వారితో ఇలా చెప్తున్నాడు. గురువరేణ్య, పాండవ సేన బ్రహ్మాండంగా కనబడుతోంది. ఊహ్యం ఆ సైన్యాన్ని ఊహ్యంగా పన్నాడు. మీ శిష్యుడు బుద్ధిశాలి అయిన దృష్టద్యుమ్నుడు, ఇతడు ద్రుపదుని కుమారుడు. ఇంకా వాళ్ళల్లో భీమార్జునులు మాత్రమే కాకుండా వాళ్లతో సమానమైనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందులో ముఖ్యంగా పేర్కొనదగ్గ వాళ్ళు ఎవరంటే గొప్ప విలుగాండ్లు, యోధాన యోధులు, వీరాది వీరులు, అతిరథులు, మహారథులు, మేటి సూరులు అయినటువంటి సాత్యకి, విరాటరాజు, ధృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, యధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు, ఉపపాండవులు ఉన్నారు. అలా చెప్పినటువంటి ఆ దుర్యోధనుని మాటలను ఆలకించి ద్రోణాచార్యుడు ఇలా చెప్తున్నాడు. నాయనా దుర్యోధన, శత్రు సేనలను చూసి ఎందుకు పొగుడుతున్నావు? నీ సేనలో ఉండేవాళ్ళను చూసుకో అని ద్రోణాచార్యుడు వారు చెప్పేసరికి దుర్యోధనుడు ఇలా అంటున్నాడు. మన సేనలో మీరున్నారు, పైగా భీష్మాచార్యుడు వారు కూడా మహావీరుడైన కర్ణుడు, యుద్ధమందు జయము సంపాదింపగలిగినటువంటి కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు ఉన్నారు. ఇంకా నా నిత్తమై జీవితములను దారబోయుటకైనను వెనిది అని యోధాన యోధులు, యుద్ధ విద్యలో ఆరితేరిన వారు అనేక మంది సిద్ధముగా ఉన్నారు.
మన సేనను భీష్ముడు నడుపుతున్నాడు. అపరిమితమైన సేన మనకున్నది. భీమునిచే రక్షింపబడే పాండవ సేన పరిమితంగా మాత్రమే ఉంది. కావున మీరంతా మీ మీ స్థానాలను రక్షించుకుంటూ మన సేనాధిపతి అయిన భీష్ముల వారిని జాగ్రత్తగా కాపాడవలసింది అని చెప్పిన దుర్యోధనుని మాటలు వినినటువంటి మహామేధావి, గొప్ప ప్రతిభావంతుడు అయిన భీష్ముడు సింహనాదం చేసి శంఖాన్ని గట్టిగా ఊదాడు. ఆ తర్వాత వారిలో సేనలో వాళ్ళంతా కూడా శంఖాలు, భేరీలు, మృదంగాలు మురుగింపజేశారు. ఆ ధ్వనులన్నీ కూడా నాలుగు దిక్కుల పిక్కుటిల్లేలాగా ప్రతిధ్వనించాయి. ఎప్పుడైతే కౌరవ సేనలోని భీష్ముడు శంఖారావం చేశాడో అది విన్న పాండవ సేనలోని ముఖ్యులు కృష్ణార్జునులు ఇరువురు కూడా తెల్లని గుర్రములలో ఏర్పరచబడిన రథము మీద యుద్ధరంగానికి వచ్చారు. అటు పిమ్మట వారి వారి శంఖాలను గట్టిగా పూరించారు. కృష్ణ భగవానుడు ఊదిన శంఖం పేరే పాంచజన్యం. అర్జునుడు పూరించిన శంఖాన్ని దేవదత్తము అంటారు. భీముడు భయమైనటువంటి పౌండ్రకం అనేటటువంటి శంఖాన్ని ప్రతిధ్వనింపచేశాడు. వరుసగా ధర్మరాజు, నకులుడు, సహదేవుడు అనరత విజయము, సుఘోషము, మణిపుష్పకము అనే శంఖాలను పూజించుకై అన్నీ కూడా ఊదటానికి ఉపయోగించారనమాట. పాండవ సైన్యంలో పైవారే కాకుండా కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి వారి వారి శంఖాలను కూడా పూరించారు. అటు పిమ్మట ద్రుపదుడు, ద్రౌపదీదేవి కుమారులు ఐదుగురు, అభిమన్యుడు ఎవ్వరి మటుకు వారు వారి వారి శంఖాలను ఊదారు. ఈ విధంగా వారిచే ఊదబడిన శంఖ ముఖ ధ్వనులు ఆ భూమి ఆకాశాలంతా నిండిపోయాయి. దుర్యోధనాదులు ఆదిగా గల వారందరి హృదయాలు కూడా పాండవ సైన్యపు శంఖారావాలతో పగిలినట్లుగా ఉన్నాయి. అర్జునుడు తన ధనస్సు ఎక్కుపెట్టి, కృష్ణ, రథాన్ని రెండు సేనల మధ్యకు పోనీయి అని చెప్పాడు. ఆ దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనునకు సహాయం చేయటానికి వచ్చిన కురువీరులనందరినీ కూడా ఒకసారి చూడాలి అని అర్జునుడు అనేసరికి కృష్ణుడు రథాన్ని ముందుకి సాగించాడు. కృష్ణ భగవానుడు అర్జునునితో అందరినీ చూడు అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు రెండు సేనలలో ఉన్న బంధుమిత్రులనందరినీ చూచాడు. ఎంతో దుఃఖంతో అర్జునుడు కృష్ణ భగవానుతో ఈ విధంగా పలికాడు. కృష్ణ, వీళ్ళంతా నా వాళ్లే. వాళ్ళను చూడటంతోటే నాకు దేహంలో వణుకు పుట్టుకొస్తోంది.
స్వజనాన్ని చంపటం చేత మేలేం జరుగుతుంది అనిపిస్తోంది. కావున నాకు ఈ రాజ్యం వద్దు, సుఖాలు వద్దు, భోగాలు కూడా అవసరం లేదు. వీటన్నిటి వల్ల ఏం ప్రయోజనం ఉన్నది? పైగా మనం ఎవరైతే సుఖపడాలని రాజ్యాన్ని ఆశించుచున్నామో వారే మన ఎదుట ప్రాణాలకు తెగించి రణరంగంలోకి వచ్చి ఉన్నారు కదా. గురువులు, తండ్రులు, తాతలు, కుమారులు, మనుమలు, మేనమామలు, బంధువులు, మిత్రులు అందరూ ఎదురుకుండా ఉన్నారు. వాళ్ళెవ్వరినీ నేను చంపలేను. ఒకవేళ నన్ను చంపుటకై వచ్చినా కూడా నేను చంపలేను. అటువంటప్పుడు ఇక నాకు ఈ రాజ్యం కోసమని ఏమవసరం? ఈ రాజ్యం కోసం అని చెప్పి నేను వధిస్తానా? వారిని మనం చంపి పొందే సుఖం ఏమీ కూడా నాకు కనిపించటం లేదు. వారికి కులనాశనం కానీ మిత్రద్రోహం కానీ ఏమీ కనిపించటం లేదు. మనకి ఆ దోషాలన్నీ తెలుసు కదా. మంచి విజ్ఞానం కలిగి ఉన్న వాళ్ళం మనం. వాళ్ళ త్రోవే మనం కూడా వెడితే కులం నశిస్తుంది, కుల ధర్మాలు నశిస్తాయి. దాంతో సనాతన ధర్మాలు ఆచారాలు పోయి ఆ స్థలంలో అధర్మం ప్రవేశిస్తుంది. ఏది ఏమైనా రాజ్యలోభం చేత బంధువులను నేను చంపలేను. అలా చంపాలని తలచటం ఎంత పాపం. పాపమే కాకుండా మనం చేసిన పని వల్ల దేశానికి కూడా ఎంతో నష్టం కలుగుతుంది కదా. శాంతియుతుడనైన నన్ను ఒకవేళ ఆ ధృతరాష్ట్ర కుమారులు చంపుతారే అనుకుందాం. నేను ఒక్కడిని మరణించటం వలన ఇందరి చావులు తప్పిపోతాయి కదా. ఒకవేళ యుద్ధం జరిగినా కూడా నేను చూడవలసిన అవసరం ఉండదు కదా అని చెప్పి అర్జునుడు శరచాపములన్నీ కూడా వదిలి రథం మీద చతికిలబడ్డాడు అర్జునుడు. భగవద్గీతలో అర్జున విషాద యోగం అనేటటువంటి ఈ కథను ఈరోజు మనం అందరం కలిసి విన్నాము. మళ్ళీ మనమందరం మన మంచి మాటలో కలుసుకుందాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.